హాయ్ హలో అండి, welcome back to my channel Paddu Express. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను ఈరోజు మా ఫ్రెండ్ వాళ్ళ కూతురుది ఎంగేజ్మెంట్ ఉందండి, దానికి రెడీ అయ్యి వెళ్తా ఉన్నాను. వెళ్తా ఒకసారి కొంచెం ఫోటోలు అవి తీసుకుంటా ఉన్నా. ఫస్ట్ రెడీ అవ్వగానే కొంచెం ఫ్రెష్గా కనిపిస్తాం కదా, అప్పుడు కొంచెం ఫోటోలు అవి తీసుకొని బయలుదేరి వెళ్తున్నాం అనమాట. దగ్గరలోనే ఉంది, వెళ్ళి అక్కడ చూడండి మా ఫ్రెండ్ వాళ్ళ కూతురు, ఆ అమ్మాయి కాబోయే హస్బెండ్ అనమాట. వీళ్ళు ఎంగేజ్మెంట్ ఆ రోజు జరుగు జరుగుతూ ఉంది. ఇక మా ఫ్రెండ్ వాళ్ళు పక్కన ఉన్నారు. ఆ చివర ఈ చివర చూడండి, నా పక్కన మా ఫ్రెండ్ ఉంది, ఇటు పక్కన వాళ్ళ హస్బెండ్ ఉన్నారు, మధ్యలో నేను మా వారు, ఆ తర్వాత ఇంకో ఫ్రెండ్ వాళ్ళ హస్బెండ్ అనమాట. అందరం వెళ్ళాము. వెళ్ళేసరికి కొంచెం లేట్ అయిందండి. లేట్ అయ్యేసరికి అంతా చాలా వరకు స్టార్ట్ అయిపోయింది, జరుగుతూ ఉందన్నమాట. ఇంకా ఫ్రెండ్స్ ఇంకా వస్తూ ఉన్నారు, ఇంకా అందరూ రాలేదు. మా ఫ్రెండ్స్ కోసం ఇగో వచ్చారు, తర్వాత వచ్చారు, నేను వెళ్ళిన తర్వాత చూడండి నాకంటే లేటుగా వచ్చారు మా ఫ్రెండ్స్. చూసారు, అందరు మా ఫ్రెండ్స్ అందరు కలిసి ఫోటో తీసుకుంటున్నారు. వాళ్ళని నేనే ఫోటో తీశాను, అందుకని నేను లేనమాట అక్కడ. చూడండి వీళ్ళు పాపం అప్పుడు దాకా నుంచో నుంచో అలసిపోయారని వాళ్ళ ఫ్రెండ్ తీసుకొచ్చి జ్యూస్లు ఇస్తుంది. చక్కగా జ్యూసులు తాగుతున్నారు అబ్బాయి అమ్మాయి. ఇగో మా ఫ్రెండ్స్ తనే అండి, వీళ్ళ అమ్మాయి అనమాట సావిత్రి మా ఫ్రెండు. ఇగో మిగతా వాళ్ళు సౌమ్య, శాంత, సావిత్రి వాళ్ళ పెద్దమ్మాయి, అమ్మాయి వెనక మా ఫ్రెండ్ వాళ్ళ పెద్దమ్మాయి అనమాట. ఇప్పుడు చిన్న అమ్మాయికి ఎంగేజ్మెంట్. వాళ్ళు నా కోసం భోజనానికి వెళ్ళడానికి వెయిట్ చేస్తూ ఉన్నారు. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్ వచ్చి విష్ చేస్తున్నారు. ఫ్రెండ్స్ వాళ్ళకి ఏం కావాలన్నా కూడా హెల్ప్ చేస్తున్నారు. చక్కగా పిల్లలందరితో కూడా ఫోటోలు తీసుకున్నారు చూడండి. బాగున్నారు కదా అబ్బాయి అమ్మాయి ఇద్దరు చాలా బాగున్నారు కదా. చక్కగా ఎంగేజ్మెంట్ జరిగిపోయింది. ఇదిగో చూడండి చాలా సందడి సందడి. కొందరు ఫోటోలు దిగటానికి రెడీగా ఉన్నారు, కొందరు భోజనాలకి వెళ్ళబోతున్నారు. ఇంకో ఫోటోలు భోజనానికి వెళ్ళబోతుంటే ఇంకో ఫోటో ఫ్రెండ్స్తో ఇంకో ఫోటో తీసుకున్నారు, రమ్మని పిలుస్తున్నారు మా ఫ్రెండ్ వాళ్ళందరూ. అదిగో చూడండి ఇక్కడ ఓ ఫోటోకి నేనేమో ఫోటో తీస్తున్నాను, అందుకని నన్ను కూడా పిలిచారు. నేను ఫోటోలు తీసుకోవడంలో బిజీగా ఉన్నాను అనమాట. తర్వాత ఇదిగో భోజనాలకి వెళ్ళాం, డైనింగ్ హాల్కి వెళ్ళాం చూడండి. ఇక్కడ అందరూ కూర్చోడానికి సీట్లు కొంచెం రష్గా ఉంది. అక్కడ ఇక్కడ అనుకొని ఇగో ఇక్కడ మా వారు నేను ఇక్కడ కూర్చున్నాము. పక్కన మా ఫ్రెండ్ ఇంకో ఫ్రెండ్ విజయ వాళ్ళ హస్బెండ్, ఇగో ఎదురు ఇంకా ఫ్రెండ్స్ కూర్చున్నారు చూడండి. వీళ్ళందరూ కూర్చున్నారు. ఫస్ట్ ఆకేసారు, వాటర్ బాటిల్ ఇచ్చారు, పక్కన ఒక బౌల్ పెట్టారు. ఏంటో తెలుసా, అది పాయసం కోసం అనమాట. దానిలో పాయసం పోసేసి ఇస్త్రాకులో ఫస్ట్ ఇదే ఆకులో అరిటాకులో ఫస్ట్ ఉప్పేస్తారండి మాకు. ఇక్కడ ఫస్ట్ ఆకు పెట్టంగానే దానిలో ఫస్ట్ వడ్డిచ్చేది సాల్ట్. తర్వాత ఇది చూడండి, ఇది కూసంబరి అంటారు, ఇది సలాడ్ లాగా అనమాట. దీన్ని ఉట్టిదే అలాగే తింటారు. ఇది ఒక్కొక్కళ్ళు ఒక్కో రకం, రెండు రకాలు అలా కూడా పెడతారు. ఇది శ్రీరామనవమికి కూడా మొన్న నేను పెట్టాను చూశాను కదా, అలాంటిదే. దీనిలో స్వీట్ కార్న్ కూడా కలిపారు. పెసరపప్పు బదులు ఇలాంటిది ఒకటి చేస్తారు, పెసరపప్పుది ఒకటి చేస్తారు. కొందరు రెండు రకాలు పెడతారు, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కటి. చూడండి బొబ్బట్లు, బొబ్బట్లు దీనికి నెయ్యేసి తింటే ఆ టేస్టే వేరండి. అగో ఒక కూర ఉంది, అప్పడం ఉంది. ఇగో ఇక్కడ నేను మా వారు, ఇగో మా ఫ్రెండ్ వాళ్ళ హస్బెండ్, ఆ పక్కన ఇంకో మా ఫ్రెండ్ సౌమ్య అన్నాను కదా వాళ్ళ హస్బెండ్. ఇక్కడ మేమిద్దరం, మా ఫ్రెండ్ వీడియో తీస్తూ ఉంది.
చక్కగా భోజనం చేయటానికి నిదానంగా మాట్లాడుకుంటే ఇక మాకు ఇక్కడంతా మా ఫ్రెండ్స్ ఇంక ఇక్కడంతా ఉన్నారు. అగో సౌమ్య, విజ్ శాంత అందరూ ఇక్కడ ఉన్నారనమాట. అందరం కలిసి సరదాగా కబుర్లు చెప్పుకుంటూ ఎదురెదురుగా కూర్చొని భోంచేస్తూ ఉన్నాం. చూడండి అందరం కలిసి. ఇంకా కొందరు ఫ్రెండ్స్ కొంచెం లేటుగా వచ్చారు, వాళ్ళు వేరే చోట కూర్చున్నారు. అందరం కలిసి మళ్ళీ లాస్ట్లో ఫోటోలంతా తీయించుకున్నాం అనమాట. భోజనాలు చూడండి ఎలా ఉన్నాయో కర్ణాటక భోజనాలు. అరిటాకేసి ఇదిగో ఇక్కడ ఇదేసారా, బొబ్బట్టేసారా, తర్వాత మసాలా దోశ ఇది చూడండి. మసాలా దోశ లోపల బంగాళదుంప కూర ఉంటుంది, దానిలో నంచుకోవడానికి చట్నీ, ఇది గోబీ మంచూరియా వేశారు. తర్వాత క్యాబేజీ కూర ఒకటి ఉంది. అగో మా ఫ్రెండ్ వచ్చింది, అక్కడ ఎంగేజ్మెంటు జరుగుతూ ఉంది కదా, ఇక్కడ వచ్చి భోజనాల దగ్గర అందరిని ఒకసారి పలకరించి వెళ్దామని వచ్చి అందరినీ పలకరిస్తూ ఉందన్నమాట. ఇగో మసాలా దోశ చూడండి, కొబ్బరి చట్నీ, ఇది గోబీ మంచూరి. ఇది అయిన తర్వాత ఇంకా రొట్టి కూడా వేశారండి. చూసారా, అది రొట్టె బియ్య పిండితో అక్కి రొట్టె అంటారు అది, దానికి వెజిటబుల్ కుర్మా వేశారు. ఈ భోజనాలు చూడండి, దీ దీన్ని ఇది పన్నీర్ కర్రీ కూడా. మనకి భోజనాల్లో నాలుగు రకాలు, మూడు రకాల పచ్చడి, కూర, చారు, పచ్చడి అన్నీ ఉంటాయి కదా, పప్పు అన్నీ. అవి అన్నంలో మనం కలుపుకొని తింటాం. ఇక్కడ ఎలా ఉంటుందో తెలుసా, అలా ఉండదు. ఇది చూడండి, ఈ రొట్టిని ఈ కుర్మాతోటి, లేదంటే ఈ రెండు రకాలు వేసారు చూడండి, పన్నీరు కుర్మా, వెజిటబుల్ కుర్మా. మనకి మామూలుగా అన్నంలో ఫస్ట్ కూరలు కలుపుకొని తినటం అలవాటు, తర్వాత సాంబార్ పోసుకోవటం అలవాటు. ఇక్కడ ఏం చేస్తారో తెలుసా, చూడండి మీకే తెలుస్తుంది, నేను తర్వాత చూపిస్తాను చూడండి. ఇందులో ఆకు ఇందులో ఆకులో ఫస్ట్ ఉప్పు వేస్తారన్నారు కదా, తర్వాత ఊరగాయ పచ్చడి వేస్తారనమాట, అదే పెరుగులో నంచుకోవడానికి. ఇక దీని తర్వాత ఫస్ట్ బొబ్బట్టు అయిపోయింది, మసాలా దోశ అయిపోయింది, తర్వాత రొట్టె అయిపోయింది, తర్వాత పలావును రైతా అయిపోయింది. ఇప్పుడు చూడండి రైసు రైసు అందులో పెట్టే పెట్టేసి మన కూరలు కలుపుకోవడానికి కాదు, ఆ కూర నంచుకోవడానికి. మన పక్కన ఒక కూర వేసారు కదా, ఇది చూడండి సాంబార్ కానీ రసం కానీ ఇలా పోస్తారు. అన్నం పెట్టేసి రసం పోయటం, లేదంటే సాంబార్ పోయటం. ఇది పోసేసి ఆ కూర నంచుకొని తింటాం. ఆ కూర అప్పడం నంచుకొని తినాలన్నమాట. చూసారా, ఇలా కూర నంచుకొని తినాలి. అంటే కూరలు మనకి కలుపుకోవటానికి మనలాగా కారం అదంతా వేయరు, ఊరికే పచ్చిమిరపకాయలు వేస్తారు, అది చప్పగా ఉంటాయి, అది కలుపుకొని తినటానికి అవ్వదు మనకి, ఆ కారం అదంతా సరిపోదు. అది ఊరికే నంచుకోవడానికి మాత్రం సైడ్ డిష్ లాగా. తర్వాత మిగిలిన అన్నంలో కొందరు ఎక్స్ట్రా అన్నం పెట్టించుకుంటారు, వచ్చి అడిగారు. ఇంకా అదే అప్పటికే ఈ రొట్టె ఇవన్నీ తినేసరికి బాగా హెవీ అయిపోయినాయి. ఇక్కడ చూడండి కిల్లి ఐస్ క్రీమ్ కూడా ఇచ్చారు, అవి కూడా తినాలి కదా, పొట్ట ఖాళీ ఉండాలి కదా. ఇప్పటికే ఫుల్ నిండిపోయింది. ఇదిగో పెరుగన్నం, పెరుగన్నంలోకి ఇదిగో ఊరగాయ పచ్చడి.
ఇక్కడ ఊరగాయ పచ్చడి మనలాగా అలాగా ఆవకాయలు అవన్నీ ఉండేది, మిక్స్డ్ పికిల్ అనమాట. లెమను, అల్లం, పచ్చిమిరపకాయలు, క్యారెట్ అన్నీ వేసి మిక్స్డ్ పికిల్ చేస్తారు. చూడండి ఆకు మొత్తం నేను పెట్టించుకునేది ఎంతైనా సరే కొంచెం పెట్టించుకొని ఎంతైనా కానీ ఆకు మొత్తం ఖాళీ చేయటం అలవాటు. ఎందుకంటే వేస్ట్ చేయటం, ఎంత కావాలో అంత పెట్టించుకుంటే. లాస్ట్ ఐస్ క్రీమ్ కూడా తిన్నా. ఇగో చివర్లో మా ఫ్రెండ్స్ అందరం కలిపి ఫోటోలు తీసుకున్నాం. తినేసి ఇంకా ఆయాసంగా ఉంది కదా, వెంటనే వెళ్ళకుండా మా ఫ్రెండ్ ఉండమని చెప్పింది అనమాట. తను ఉండండి పసుపు కుంకుమ తీసుకొని వెళ్దుగా అని చెప్పి, అందుకని కూర్చున్నాం. ఎటు ఆయాసంగా ఉంది. అదిగో మా ఫ్రెండ్స్ అందరూ వచ్చి అందరితోటి ఫోటోలు వీడియోలు తీసుకున్నాం. పెళ్లి కూతురు పెళ్లి కొడుకు పాపం నుంచోనే ఉన్నారు. ఇంకా అందరూ ఎంతోమంది వస్తూ ఉంటారు కదా, వాళ్ళ కోసం. ఇగో ఇక్కడ ఇంకా ఇంకా కొందరు ఫ్రెండ్స్ వచ్చారు చూడండి. వీళ్ళు లేటుగా వచ్చారు, మేము ముందు వెళ్ళిపోయాము, వీళ్ళు లేటుగా వచ్చారు. అందరం కలిసి ఫోటోలు తీసేసుకొని ఇంకా వెళ్దామని ఇదిగో మా వారు పిలుస్తూ ఉన్నారు, ఇంకా టైం అయిపోయింది రండి వెళ్ళిపోదాం వెళ్ళిపోదామని. అంతే అండి, రెడీ అయ్యి వెళ్ళిపోయాము. ఇంకా ఎలా ఉందండి, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.